Ambati Rambabu ఎప్పుడూ కాంట్రవర్సీలతో సావాసం చేస్తూ ప్రత్యేక గుర్తింపు సంపాదించారు YCP leader Ambati Rambabu.
Direct political satire పెట్టుకో, మాకు అభ్యంతరం లేదు. నా క్యారెక్టర్ మీద సినిమాలు తీసుకో, నాకు అభ్యంతరం లేదు. అనవసరంగా గోక, ఎక్కడ షార్ట్ షార్ట్ గోక, మాకు డైరెక్ట్ గోకు.
ఈ క్రమంలో ఏపీలో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో మంత్రి Ambati Rambabu ఓ మీడియా ఛానల్ నిర్వహించిన ప్రశ్నోత్తరాల కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీకి ప్రతికూల ఫలితాలు రావడం పట్ల ఓ పాత్రికేయుడు ప్రశ్నించగా, ఎమ్మెల్సీ ఎన్నికలు పరోక్ష ఎన్నికలని, అక్కడ వ్యక్తుల ప్రభావం ఉంటుందని Ambati Rambabu స్పష్టం చేశారు. కానీ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు అలా కాదని, ఇవి ప్రజలతో ప్రత్యక్షంగా ముడిపడి ఉంటాయని అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలను సార్వత్రిక ఎన్నికలతో పోల్చరాదని తెలిపారు. ఇక తెలంగాణ మాజీ మంత్రి మల్లారెడ్డిలాగా Ambati Rambabu కూడా నాన్ సీరియస్ పొలిటీషియన్ అంటారు. దీనిపై మీరేమంటారు అని మరో పాత్రికేయుడు అంబటి రాంబాబును అడిగారు. అందుకు ఆయన స్పందిస్తూ, మల్లారెడ్డి గెలిచాడు కదా, అలాంటప్పుడు ఆయనను నాన్ సీరియస్ పొలిటీషియన్ అని ఎలా అంటారు అని Ambati Rambabu ఎదురు ప్రశ్నించారు. నేను మాత్రం వెరీ వెరీ సీరియస్ పొలిటీషియన్. ఆయన ఎలాంటి పొలిటీషియనో నాకు తెలియదని పేర్కొన్నారు. నా దృష్టిలో ఆయన చాలా సీరియస్ పొలిటీషియన్ కాబట్టే తెలంగాణలో వ్యతిరేక పవనాలు వీచినా గానీ గెలిచారనుకుంటున్నాను అని Ambati Rambabu వెల్లడించారు. అయితే ఆ పాత్రికేయుడు స్టెప్పులు, డ్యాన్సులు అంటూ వ్యాఖ్యానించగా, అది డిఫరెంట్ మ్యాటర్ అబ్బా, పవన్ కళ్యాణ్ లాగా నేను రోజు ఎక్కడ పడితే అక్కడ స్టెప్పులు వేస్తానా ఏంటి? ప్యాకేజ్ తీసుకుని స్టెప్పులు వేస్తానా? సంక్రాంతికి నేను చేసేది ఆనంద తాండవం, అంత హిస్టరీ ఉంటుంది దానికి. ఆ తర్వాత నేను ఎప్పుడూ డ్యాన్స్ చేయను అంటూ Ambati Rambabu తనదైన స్టైల్లో మీడియాకి సమాధానమిచ్చారు.